ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
అన్న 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 అప్పుడేమో అలాగే అలవలేవు అన్న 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 అలవలు.
ఒరే ఇంత ఉండరా, ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు. ఉండ ఉండు ఉండు ఉండరా ఉండరా ఉండు ఉండరా రెండు నిమిషాలు ఉండరా, ఉండు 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 ఇలా రా.
ఇప్పుడు అన్న అంటే నాలుగు సార్లు అంటే కోపం వచ్చేది. ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో పదకొండో నెంబర్ ఏడు
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
పదకొండు అన్న ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి. ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి. ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
దాన్నవరా నాయన, దాన్నవరా నాయన, దాన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న. అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారేటే
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా ఏసరావు.
అన్న. నన్ను ఎవ్వరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న. అన్న నువ్వైనా అర్థం చేసుకో. చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి పెరిగారా, చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా, నువ్వైనా తెలుసు కదా, నువ్వైనా అర్థం చేసుకో అన్న, అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న, నువ్వైనా అర్థం.
సరే కానీ జాగ్రత్తగా ఉండరా ఈశ్వరరావు. ఒరే బాబు అర్థం.